మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. ప్రధానంగా 6లో కుజుడు, 4లో బుధ శుక్రులు, లాభంలో రాహు. మంచి పనులు చేయడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో పనులు పూర్తవుతాయి. లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ సృజనాత్మకతతో ముందుకు సాగండి. మీ నిర్ణయాలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని దాలుస్తాయి. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నాలుగో రాశిలో బుధుడు పనిలో నైపుణ్యాన్ని పెంచుతారు. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభాలుంటాయి. ధనాదాయం అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన పనులు ఇప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు. భూలాభం కలుగుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తికి అవకాశాలుంటాయి. ధైర్యంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. లక్ష్యం నెరవేరుతుంది. అయితే నిరంతర సాధన మాత్రం తప్పనిసరిగా చేయాలి. విశ్వాసాన్ని కోల్పోకూడదు. విసుగు చెందరాదు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఇంట్లో వారితో ప్రేమగా వ్యవహరించాలి. మనకున్న కోపానంతా తీసుకెళ్ళి అక్కడే కుమ్మరించకూడదు. చిన్న విషయాలను భూతద్దంలో చూడవద్దు. పిల్లల వల్ల మేలు జరుగుతుంది.